ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుదేవ్ రవిశంకర్ ఇరవై ఇరవై ఐదు World Leader for Peace and Security అవార్డును అందుకున్నారు. Boston Global Forum A I World Society ఆధ్వర్యంలో అమెరికాలోని బోస్టన్లో ఈ మేరకు ఆయన్ని ఈ అవార్డుతో సత్కరించారు. భారత్తో పాటు ప్రపంచంలో శాంతి పరిరక్షణ, నాయకత్వాన్ని ప్రోత్సహించడంలో ఆయన చేసిన కృషికి గాను ఈ పురస్కారం లభించింది. World Leader for Peace and Security award పదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరానికి గాను రవిశంకర్ను ఎంపిక చేశారు. ఈ అవార్డు ప్రారంభించినప్పటి నుంచి ప్రపంచ శాంతికి సంబంధించిన నైతికత, వ్యూహాత్మక మూలాలను బలోపేతం చేసిన అసాధారణ వ్యక్తులను ఈ అవార్డుతో సత్కరించడం జరుగుతోంది. గతంలో ఈ పురస్కారం అందుకున్న వారి జాబితాలో జపాన్ ప్రధాని షింజో అబే, జర్మన్ అప్పటి ఛాన్సలర్ రెండు వేల పదహైదులో ఏంజెలా మోర్కెల్, రెండు వేల పదహారులో ఐక్యరాజ్య సమితి మాజీ సెక్రటరీ జనరల్ బాన్ కీ మూన్, రెండు వేల పద్దెనిమిదిలో ఫిన్లాండ్ మాజీ అధ్యక్షుడు సౌలి నినిస్టో, రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ, రెండు వేల ఇరవై నాలుగులో ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ ఈ అవార్డు అందుకున్న వారిలో ఉన్నారు. భారతీయుడైన రవిశంకర్కు ఈ అవార్డు అందుకోవడం భారతీయులందరికీ సంతోషదాయకం. ఇరవై ఒకటవ శతాబ్దం శాంతి, అంతర్గత సామరస్యం, మతాంతర చర్చలు, ఎథికల్ టెక్నాలజీపై నిర్మితం కావాలని ఈ సందర్భంగా వక్తలంతా పునరుద్ఘాటించారు. శాంతి, సమన్వయం, ప్రపంచ నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా నూట ఎనభై దేశాల్లో మానవతా ప్రభావం, ఏఐ డిజిటల్ యుగంలో నైతిక మార్గదర్శనం చేసినందుకు గాను రవిశంకర్కి ఈ గుర్తింపు పొందినట్లు వక్తలు వ్యాఖ్యానించారు. ఆయన అనేక ఘర్షణ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి మధ్యవర్తిత్వం వహించారని కొనియాడారు. కొలంబియాలో గురుదేవ్ ప్రమేయంతో ఎఫ్ఏఆర్సి ప్రభుత్వం మధ్య కుదిరిన యాభై రెండేళ్ల సాయుధ ఘర్షణకు ఒప్పందం ముగింపు పలికిందని చెప్పారు. అలాగే ఇరాక్, శ్రీలంక, మయన్మార్, వెనిజులాల్లోనూ ఆయన మానవత్వంతో విభిన్న వర్గాల్లో విశ్వాసం పెంపొందించి ఏకతాటిపై తీసుకురావడంలో విశేష కృషి చేసినట్లు చెప్పారు.